సో ఈరోజు ఏంటి అంటే, విద్యార్థులు ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతున్నామని సూసైడ్ చేసుకుంటున్నారు. మొన్న ఒక అమ్మాయి చేసుకోగా ఈరోజు ఒక అబ్బాయి చేసుకున్నాడు. సో ఎగ్జామ్ ఫెయిల్ అయితే మొత్తం లైఫే ఫెయిల్ అయినట్లు కాదు, ఇంకో ఛాన్స్ ఉంది, మనకి ఛాన్స్ ఉంది, రాసుకోవచ్చు. కానీ ప్రాణం ఒక్కసారి పోతే మళ్ళీ రాదు. అమ్మ నాన్నకి వాళ్ళకి కడుపు కోత పెట్టకండి. వాళ్ళు ఏది చెప్పినా మన మంచికే చెప్తారు. దయచేసి కాస్త ఆచితూచి అడుగు వేయండి. అలానే సూసైడ్ దాకా వెళ్ళకండి. వెళ్ళి అమ్మ నాన్నల్ని బాధ పెట్టకండి. ఇంకో విషయం ఏంటి అంటే, అమ్మ నాన్న కూడా పిల్లలకి ఎక్కువ ప్రెజర్ లేకుండా కాస్త నిదానంగా చెప్పండి. ఇంకా మార్చ్ 17 నుంచి 10th class exams start అవుతున్నాయి. ఎగ్జామ్స్ అంటే భయపడాల్సింది ఏం లేదు. ఇప్పుడు ఎలా చదువుకున్నారో అప్పుడు కూడా అలానే చదువుకుంటూ రావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ మీద కాన్ఫిడెన్స్ పెట్టుకోండి, మేము పాస్ అవుతాం. వాళ్ళ మాట వీళ్ళ మాట ఎవరి మాట వినకండి. ఓకేనా? Thank you.